నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 112. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఫోన్లో మూవీ చూస్తున్న ఆది తన ముందు కృతి తెల్లటి పాదాలు కనిపించడంతో తలెత్తి చూశాడు. చేతులు కట్టుకుని ఎర్రబడిన కళ్ళతో అతన్ని సీరియస్గా చూస్తున్న ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి తల దించేసుకున్నాడు. కృతి విసురుగా చైర్ లాక్కుని అతని ఎదురుగా కూర్చోవడంతో ఆ సౌండ్కి తన వైపు అసహనంగా చూసి హెడ్ ఫోన్స్ తీస్తూ, ఏయ్ ఏంటా సౌండ్స్, కొంచెం సైలెంట్గా ఉండలేవా అన్నాడు ఆది. సైలెంట్గా ఎలా ఉంటాను సార్, నాకు ఒక అజ్ఞాత ప్రేమికుడు అందమైన కానుకలతో పాటు ప్రేమ కవితలను కూడా పంపించాడు. అవి చూసి నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది తెలుసా. అవి మీతో షేర్ చేసుకోవాలనే పరిగెత్తుకుంటూ వచ్చాను అని అతన్ని సూటిగా చూస్తూ సాగదీస్తూ చెప్తుంటే ఆమె ఘాటైన మాటలకు పదునైన చూపులకు అనుమానంగా చూస్తూ, అవి సెండ్ చేసింది నేనని తెలిసిందా ఏంటి అని మనసులో అనుకుంటూ ఆమె చూపులను తప్పించుకుని మొహం పక్కకి తిప్పుకున్నాడు ఆది. ఏం జరుగుతుందో అర్థం కాక గోడకు చేతులు కట్టుకుని ఆనుకుని వీళ్ళవైపే ఆసక్తిగా చూస్తున్నాడు ఉదయ్. ఆ కవిత ఏంటో తెలుసా సార్ అంది ఆదిని గుర్రుగా చూస్తూ. నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని ఆది చేయిలో నుండి లేచి వెళ్ళబోతుంటే కృతి ఫాస్ట్గా లేచి వెళ్ళి డోర్ పెట్టేసి డోర్కి అడ్డుగా నిలబడింది. ఈరోజు నేను చెప్పేది మీరు వినాల్సిందే, వినకుండా ఇక్కడి నుండి కదలనివ్వను అంది సీరియస్గా చూస్తూ. కృతి అంత సీరియస్గా మాట్లాడుతుంటే ఉదయ్ తెల్లబోయి చూస్తున్నాడు. ఆది మొహం తిప్పుకుని చిరాగ్గా చూస్తుంటే అతన్ని చూస్తూ, నా గుండె గుడిలో కొలువై ఉన్న దేవతకు ప్రేమతో అందిస్తున్న చిరుకానుక, ఇట్లు నీ ప్రేమ కోసం తప్పించే ఒక పిచ్చి మనసు అని కృతి అంటుంటే, ఎవరు రాశారు కృతి, నీకు గిఫ్ట్లు పంపించిన అతనేనా అడిగాడు ఉదయ్ సందేహంగా. అవును సార్, గిఫ్ట్లు పంపించిన అతనే. అతను ఎవరో తెలుసా మీకు? ఆదిని కార్నర్ లుక్స్తో చూస్తూ అన్న కృతి మాటలకు ఆది తల తిప్పి ఆమె మొహంలోకి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, ఎవరు కృతి అని ఆత్రంగా అడిగాడు ఉదయ్. కృతి ఆమెని చూస్తున్న ఆది కళ్ళలోకి చూస్తూ, ఇంకెవరు, ఇదిగో నా ఎదురుగా ఉన్నారే ఈయనే అంది. ఆమె మాటలకు ఆది తెల్లబోయి ఎలా తెలిసింది అన్నట్టుగా కన్ఫ్యూజన్ ఫేస్తో కళ్ళు విప్పార్చి చూస్తుంటే, ఏంటి ఆదినా? అంటే నిన్ను సీక్రెట్గా ప్రేమిస్తుంది ఆదినా? హ్యాపీగా నవ్వుతూ అడిగాడు ఉదయ్. అసలు విషయం తెలియక అతని నవ్వుని చూసి కృతి జీవం లేని నవ్వు నవ్వి, అవి నాకు సెండ్ చేసింది నా మీద ప్రేమతో నాకు దగ్గరవడానికి కాదు సార్, నన్ను పర్మనెంట్గా దూరం చేయడానికి. ఆది వైపు కోపం బాధ కలగలిపిన ఫీలింగ్తో చూస్తూ అంది కృతి. అదేంటి కృతి అని ఉదయ్ అయోమయంగా చూస్తుంటే, కొన్ని రోజుల ముందు ఆది సార్ నాతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఏదో తేడా కొడుతుందన్నాను కదా, నా అనుమానమే నిజమైంది. నన్ను పర్మనెంట్గా వదిలించుకోవడానికి చాలా పెద్ద ప్లానే వేశారు. ఎవరితోనో నా గిఫ్ట్లు లెటర్లు పంపించి మా వాళ్ళని టెన్షన్ పెట్టి నాకు పెళ్లి చేయాలనే ఆలోచన రావడానికి, మా అన్నయ్య నా పెళ్లి చేయాలని పట్టుబట్టడానికి కారణం యాది సరే. ఆమె మాటలకు ఉదయ్ దిమ్మ తిరిగిపోయింది. ఓరి దుర్మార్గుడా, మేం నిన్ను ఎలా దారిలో పెట్టాలని జుట్టు పిక్కుంటుంటే నువ్వు మాకు తెలియకుండా సైలెంట్గా ఇంత పెద్ద ప్లాన్ వేస్తావా? ఆదిపై పట్టలేనంత కోపం వచ్చింది ఉదయ్కి. కృతి ఆది భుజాలు పట్టుకుని తన వైపుకి తిప్పుకొని, చెప్పండి సార్, ఎందుకు ఇలా చేశారు అని అడిగింది సూటిగా చూస్తూ. ఆది మౌనంగా మొహం తిప్పుకోగా, చెప్పండి, నన్ను లవ్ చేయమని మీ వెంటపడ్డానా? లేదా పెళ్లి చేసుకోమని మిమ్మల్ని ఫోర్స్ చేశానా? లేదంటే సెడ్యూస్ చేసి మిమ్మల్ని వశపరుచుకోవాలని చూశానా? ఆ మాటకు ఆది చురుగ్గా తన వైపు లుక్కిచ్చి లేదు అన్నాడు గంభీరంగా. మరెందుకు నన్ను మీ నుండి దూరంగా వెళ్ళగొట్టాలని చూస్తున్నారు? వేరే వాడితో పెళ్లి జరిగేలా ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నారు? మీరు ప్లాన్ వేసినంత మాత్రాన నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? చెంపల వెంట కన్నీళ్లు వరదలా ప్రవహిస్తుండగా కృతి ఆవేశంగా ప్రశ్నిస్తుంటే ఆది ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని నిబ్బరంగా పక్కకి చూస్తున్నాడు. ఉదయ్ బెడ్పై కూర్చొని కళ్ళనీళ్లతో బాధగా చూస్తున్నాడు. 4 ఏళ్ళు సీక్రెట్గా మిమ్మల్ని ప్రేమించాను. మీ పెళ్ళని తెలిసి దూరమయ్యాను. నా అదృష్టం బాగుండి మీరు మళ్ళీ నాకు ఎదురుపడ్డారు. నేను వెంటనే మిమ్మల్ని ఇంప్రెస్ చేసి నా వలలో పడేయాలి అనుకోలేదు. మీ పెదవులపై చిన్న నవ్వు చూడాలని ఆశపడ్డాను. మీరు గతం తాలూకు బాధ నుండి బయటపడి హ్యాపీగా ఉండాలని ఆరాటపడ్డాను. ఈ 5 నెలలు మిమ్మల్ని రోజు కళ్ళారా చూసుకుని ఆనందపడ్డాను. ఇలాగే మిమ్మల్ని చూస్తూ ఇంకో 5 నెలలు కాదు 5 ఏళ్ళైనా ఎదురు చూసేదాన్ని మీకోసం. కానీ మీరేం చేశారు? ఆ అవకాశం నాకు లేకుండా చేయాలని చూశారు. ఇంతవరకు ప్రాపర్గా ప్రపోజ్ కూడా చేయలేదు నేను. ఒక్కసారి కూడా డైరెక్ట్గా I love you అని చెప్పలేదు నేను. ఎందుకంటే నాకేం వెంటనే మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ ఒడిలో వాలిపోవాలనే కోరిక లేదు. మీ బాధను అర్థం చేసుకున్నాను. కాలంతో పాటు మీలో మార్పు వస్తుందని ఆశతో నమ్మకంతో ఉంటున్నాను. అలాంటి నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? నా ఫ్యామిలీని భయపెట్టి నా గుండెను ముక్కలు చేసి నా జీవితంతో ఆడుకునే హక్కు మీకెవరిచ్చారు? ఎందుకింత సెల్ఫిష్గా ఆలోచించారు చెప్పండి అని అతని కాలర్ పట్టుకుని ఆవేశంగా గొంతు చించుకొని నిలదీసింది కృతి. స్టాప్ it కృతి అని ఆది అతని కాలర్ నుండి ఆమె చేతులు విడిపించుకుని, నేను ఇదంతా చేసింది నా స్వార్థం కోసం కాదు, నీ లైఫ్ బాగుండాలని చేశాను. నువ్వు నాకు ప్రపోజ్ చేయకపోయినా నీ ప్రేమ నాకు తెలుస్తుంది. అంతేకాదు, నీకు నా మీదున్న ప్రేమను ఉదయ్తో చెప్పినప్పుడు నేను విన్నాను. ఆది మాటలకు కృతి ఉదయ్ తెల్లబోయి ఒకరినొకరు చూసుకుని మళ్ళీ ఆది వైపు చూశారు. అవును, నువ్వు నన్నెంత పిచ్చిగా ప్రేమిస్తున్నావో అప్పుడే నాకు అర్థమైంది. నా ప్లేస్లో ఇంకెవరున్నా నేను కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకునేవారు. కానీ నేను నీ ప్రేమను యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేను. ఫ్యూచర్లో చేస్తాననే గ్యారంటీ కూడా లేదు. నా కోసం ఆలోచిస్తూ ఎదురు చూస్తూ నువ్వు పిచ్చిదాని అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ పిచ్చి ముదరకముందే ఆదిలోనే ఆపేయాలి అనుకున్నాను. నీ పెళ్లి జరిగితే కొన్ని రోజులు బాధపడ్డా నన్ను మర్చిపోయి హ్యాపీగా ఉంటావనుకున్నాను. అందుకే అలా చేశాను అని చెప్పాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. కృతి అతని వైపు కళ్ళనీళ్లతో బేలగా చూస్తూ, ఆది సార్, మీ మీద నాకున్న ప్రేమకు ఇది ఆది కాదు. మిమ్మల్ని 6 రోజులుగానో 6 నెలలుగానో ప్రేమించట్లేదు, 6 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను. నా ప్రేమకు అంతం లేదు. జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాను. అండ్ మిమ్మల్ని తప్ప ఇంకొకరిని భర్తగా నా కలలో కూడా ఊహించుకోలేను అంటుంటే అదే జరగదు కృతి అని పక్కకు తిరిగి, నీకు నేను కరెక్ట్ కాదు, నన్ను మర్చిపోయి మీ ఇంట్లో వాళ్ళు చూసిన అతన్ని పెళ్లి చేసుకో. పైగా అతనికి నువ్వంటే ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉంటావు, అదే అందరికీ మంచిది అని చెప్పాడు. కృతి అతని ముందుకు వెళ్ళి నిలబడి అతని కళ్ళలోకి చూస్తూ, మీరు నాకు కరెక్ట్ కాదని మీరెలా డిసైడ్ చేస్తారు? మీరు నన్ను ప్రేమించడం ప్రేమించకపోవడం అది మీ ఇష్టం, అంతేకాని నన్ను ప్రేమించొద్దు అని చెప్పే రైట్ మీకు లేదు. నేను మిమ్మల్ని మర్చిపోవడం జరగదు, ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం జరగదు అంది నిక్కచ్చిగా. కృతి, నాతో ఉంటే నువ్వు కూడా పిచ్చిదాని అవుతావు, నీకెందుకు అర్థం కావట్లేదు అన్నాడు ఆవేశంగా. పిచ్చిదాన్నైనా పర్లేదు సార్, ఇద్దరం పిచ్చోళ్ళైతే అప్పుడు ఇంకా ఏ గొడవ ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు. కృతి మాటలకు నవ్వొచ్చింది ఉదయ్కి. ఆది అతని వైపు సీరియస్గా లుక్ ఇవ్వడంతో నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వు ఆపుకున్నాడు Uday. Don't be childish Kriti, నా మనసులో మరో అమ్మాయికి స్థానం ఇవ్వలేను. వెయిట్ చేస్తే నువ్వే బాధపడాల్సి వస్తుంది. మనసులో స్థానం ఇవ్వకపోయినా పర్లేదు, మీ జీవితంలో చోటివ్వండి చాలు. మీ భార్యగా మీకు తోడుగా మీ పక్కనుంటే అదే చాలు నాకు అంది అతన్ని ప్రేమగా చూస్తూ. ఆ మాటలకు ఉదయ్ హ్యాపీగా నవ్వుతుంటే ఆది ఆమె కళ్ళలోకి కొన్ని క్షణాలు చూసి చూపు తిప్పుకుని, కృతి, నీకెలా చెప్తే అర్థమవుతుంది? నువ్వు కోరుకునేది ఎప్పటికీ జరగదు. నా జీవితంలో పెళ్లికి చోటు లేదు అంటుంటే, అయితే నా జీవితంలో కూడా పెళ్లికి చోటు లేదు. పెళ్ళంటూ జరిగితే అది మీతోనే, లేదంటే మిమ్మల్ని తలుచుకుంటూ ఒంటరిగా ఉండిపోతాను అంది కరాఖండిగా. ఆది తల తిప్పి అసహనంగా చూస్తుంటే, అవును, నా పెళ్లి జరగడం కోసం ఇంకా ఎలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకండి. వాడు నాకు నిజం చెప్పాడు కాబట్టి సరిపోయింది. అదే మా అన్నయ్యకి చెప్పుంటే ఎంత పెద్ద గొడవ అయ్యేది. మీకేమైనా అయితే నేను తట్టుకోలేను అని ఏడుస్తూ అతన్ని హత్తుకుంది. ఆది అలాగే సూటిగా చూస్తూ నిబ్బరంగా ఉండిపోయాడు. మీరు నార్మల్ అవ్వడానికి టైం పడుతుందని నాకు తెలుసు. ఎంత టైం పట్టినా సరే నేను వెయిట్ చేస్తాను.
మీరు పాత ఆది సార్లా ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి. దానికోసం నేను ఏమైనా చేస్తాను. నన్ను మీకు దూరం చేయడానికి ప్రయత్నించకండి, నేను తట్టుకోలేను ప్లీజ్ అని అతన్ని గట్టిగా పట్టుకుని చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమె కన్నీళ్లు అతని షర్ట్ లోపలి హృదయాన్ని తడిపేస్తున్నా రాయిలాంటి అతని హృదయం మాత్రం కరగనని బెట్టు చేస్తుంది. అతను దగ్గరికి తీసుకుంటే ఆ కన్నీళ్లు వెంటనే ఆగిపోతాయని తెలిసిన ఆ స్టెప్ తీసుకోలేక ఒక విగ్రహంలా చేతులు వేలాడేసుకుని అలాగే నిలబడి ఉన్నాడు. ఉదయ్ వాళ్ళ వైపే డల్గా చూస్తున్నాడు. కాసేపటికి అతన్ని వదిలి కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఇంకోసారి నా పెళ్లి కోసం పిచ్చి ప్రయత్నాలు చేశారో మిమ్మల్ని కిడ్నాప్ చేసి మరీ పెళ్లి చేసుకుంటాను. ఉదయ్ సార్, మీరు నాకు హెల్ప్ చేస్తారు కదా అంది అతని వైపు చూసి. తప్పకుండా చేస్తా అని నవ్వుతూ అంటున్న ఉదయ్ ఆది చురుకైన చూపుకి తల పక్కకి తిప్పుకొని ముసిముసిగా నవ్వుతున్నాడు. ఆది సార్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు మొండైతే నేను జగమొండి. ఈ జన్మకి మీరే నా భర్త, నేనే మీ భార్యను. ఆ దేవుడు ఎప్పుడూ డిసైడ్ చేశాడు. ఆ బంధం ఎప్పుడు ముడిపడాలి అనేది మీ చేతుల్లో ఉంది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని గుండెపై ఆమె చేయి పెట్టుకుని మిమ్మల్ని జీవితాంతం ఇక్కడ పెట్టుకుని ప్రాణంగా చూసుకుంటాను. మీ కష్టంలోనూ బాధలోనూ సంతోషంలోనూ మీకు తోడుగా ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకుంటాను. కళ్ళ నిండా ప్రేమతో ఎంతో ఉద్వేగంగా చెప్తుంటే అతని మనసు చలించిపోయింది. తనకి తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె వైపు కొన్ని క్షణాలు చూసిన అతను ఆమె మాటలకు ఏం సమాధానం చెప్పలేక తల తిప్పుకొని చూస్తున్నాడు. కృతి చిన్నగా నవ్వి అతని మొహాన్ని రెండు చేతులతో పట్టుకుంది. ఆది ప్రశ్నార్థకంగా చూస్తుండగానే ఆమె కాలి మునివేళ్లపై నెక్కి అతని నుదుటిపై ముద్దు పెట్టింది. ఆమె ప్రేమ అతని హృదయాన్ని తాకిందో లేదా ఆమె మాటలు అతని మైండ్ని స్తబ్దుగా మార్చాయో గాని ఎందుకో ఆదికి ఆ క్షణం కోపం రాలేదు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక మౌనంగా చూస్తుంటే, ఎక్కువగా ఆలోచించి హెడేక్ తెచ్చుకోకండి అని చిరునవ్వుతో ప్రేమగా అతని వైపు కొన్ని క్షణాలు చూసి బాయ్ అని చెప్పి ఉదయ్ వైపు చూసి బాయ్ సార్ అంది. బాయ్ కృతి అన్నాడు నిశ్చింతగా నవ్వుతూ. కృతి సూటిగా చూస్తున్న ఆదివైపు చిరునవ్వుతో చూస్తూ బయటికి వెళ్ళిపోగా సంతోషంగా నవ్వుతూ ఆదిని చుట్టేశాడు ఉదయ్. రేయ్, ఆ పిల్ల మనసు ఇప్పటికైనా అర్థమైందారా? బంగారం రా. మొత్తానికి మాటలతో నీ బుర్ర హీటెక్కించిన తనే ముద్దుతో ఆ బుర్రను చల్లార్చింది. ఇప్పటికైనా రాయిలాంటి నీ మనసును కాస్త కరిగించి నీ కోతి చిన్ని మనసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. టీ తీసుకొస్తాను, అసలే దిమ్మ తిరిగిపోయినట్టుంది, కాస్త రిఫ్రెషింగ్గా ఉంటుంది అని ఉదయ్ నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. ఆది మనసంతా గందరగోళంగా ఉండగా గట్టిగా ఊపిరి తీసుకుని చైర్లో కూర్చొని తల వెనక్కి వాల్చాడు. ఇంటికి వెళ్ళిన కృతి తన మనసులో ఉంది మొత్తం ఆదికి చెప్పేయడంతో ఆమె హృదయంలో భారం బాధ తగ్గి తేలికగా అనిపిస్తుంటే హాయిగా బెడ్పై వాలిపోయి అటూ ఇటూ హ్యాపీగా దొర్లి తన ఫోన్లో ఆది పిక్కి గట్టిగా ముద్దిచ్చి గుండెకి హత్తుకుని మురిసిపోతూ ఉంది.
ముంబైలో తన ఇంటికి చేరుకున్న మహి, బావున్నారా బాబు? పని వాళ్ళ ఆప్యాయమైన పలకరింపులకు నవ్వుతూ బదులిచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి సోఫాలో కూర్చున్న మహేంద్ర కనిపించాడు. నవ్వుతూ అతని దగ్గరికి అడుగులు వేయబోయిన వాడల్లా మహేంద్ర ఒడిలో తలపెట్టుకుని పడుకున్న వాణిని చూసి ఉన్న చోటే ఆగిపోయాడు. వాణి నిద్రపోగా టీవీ చూస్తూ ఆమె తల మీద చేతితో ఆప్యాయంగా నిమురుతూ ఉన్నాడు మహేంద్ర. వాళ్ళని అలా చూసిన మహి పెదాలపై అందమైన నవ్వు విరిసింది. వాళ్ళ వైపు సంతోషంగా చూస్తూ సౌండ్ చేయకుండా పక్క నుండి వెళ్తుంటే అతన్ని గమనించాడు మహేంద్ర. వాణిని సోఫాలో సరిగ్గా పడుకోబెట్టి మహి అని పిలుస్తూ అతని దగ్గరికి రాగా వెనక్కి తిరిగి చూశాడు మహి. హాయ్ డాడ్ అని నవ్వుతూ హత్తుకున్నాడు. ఆప్యాయంగా అతని వెన్ను నిమిరి వదులుతూ, అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నావెందుకు అడిగాడు మహేంద్ర. మమ్మీ పడుకుందిగా, డిస్టర్బ్ చేయడం ఎందుకని అన్నాడు నవ్వుతూ. సరేలే, అక్కడంతా ఎలా ఉంది? చెప్పాల్సింది చాలా ఉంది డాడ్, ఫ్రెష్ అయ్యి వస్తాను. అలాగే అని మహేంద్ర వెనక్కి రాగా మహి లోపలికి వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇద్దరూ బయట చెట్టు నీడలో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. డాడ్, మీకు తెలుసా, అనుకోకుండా ఆరాధ్యను అక్షయ్ నిత్యలను డైరెక్ట్గా మీట్ అయ్యాను, మాట్లాడాను కూడా మహి చెప్తుంటే. నిజమా మహి అడిగాడు మహేంద్ర ఆశ్చర్యంగా చూస్తూ. నేనెవరో మాత్రం వాళ్ళకి తెలీదు. అక్షయ్ అయితే నాకు ఇంతకుముందే ఫ్రెండ్. అలా మొన్న వీకెండ్ ఫియాన్స్తో రమ్మని ఇన్వైట్ చేశాను. అప్పుడే తెలిసింది నిత్య చెల్లి అని, అక్షయ్ నిత్యకు కాబోయే హస్బెండ్ అని. చాలా హ్యాపీగా అనిపించింది అని మహి చెప్తుంటే సంతోషంగా వింటున్నాడు మహేంద్ర. అలా సరదాగా ఇంట్లో విషయాలు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. నిఖిల్తో బోర్డ్ మీటింగ్ గురించి డిస్కస్ చేస్తున్నాడు అభి. ఉదయ్ కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో ఫైల్స్ పక్కన పెట్టి నవ్వుతూ లిఫ్ట్ చేసి నిఖిల్కి వినపడేలా స్పీకర్ ఆన్ చేశాడు. హలో ఉదయ్, చెప్పరా, ఏం జరుగుతుందక్కడ? చాలా జరిగిందిరా అని కృతి ఆదిల మధ్య జరిగిన ప్రణయ ప్రళయాన్ని క్లుప్తంగా చెప్పాడు ఉదయ్. ఉదయ్ మాటలకు నిఖిల్ అభి షాక్ అవుతూ ఒకరినొకరు చూసుకున్నారు. వాడిని దారిలో పెట్టాలని మనం ప్రయత్నాలు చేస్తుంటే వాడు వెనకాల గూడుపుటం చేస్తున్నాడా? అయితే కృతి చేతిలో భలే బుక్కయ్యాడన్నమాట అని అభి నవ్వేయగా నిఖిల్ కూడా నవ్వుతూ, వాడు ఎన్ని గూడుపుటన్లు చేసినా వాడి పెళ్ళి జరిగి తీరుతుంది. వాడు ఆ అమ్మాయి ప్రేమలో పడి తీరుతాడు. కల్మషం లేని మగువ ప్రేమకు ఎంతటి మగవాడైనా లొంగాల్సిందే. అది కూడా లొంగుతాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఉదయ్, మనం అందరం కలిస్తే వాడొక్కడు ఏం చేయలేడురా. నువ్వు హాయిగా వాళ్ళిద్దరి ఫైటింగ్ని ఎంజాయ్ చేయి, జరగాల్సింది మేము చూసుకుంటాం అన్నాడు నవ్వుతూ. అలాగేరా, బాయ్ అభి, బాయ్ బాయ్ రా. ఉదయ్ ఫోన్ పెట్టేయగా నిఖిల్ అభి వైపు తిరిగి, చెప్పరా ఇప్పుడేం చేద్దాం? వీడి మొండితనం ముందు నా మాయలు కూడా పనిచేసేలా కనిపించడం లేదు అన్నాడు నిట్టూరుస్తూ. వాణ్ణి ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు, తప్పకుండా ఒప్పుకుంటాడు, అది కూడా అతి త్వరలోనే అని అభి కాన్ఫిడెంట్గా అంటుంటే నిఖిల్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏం చేయబోతున్నావురా అని అడిగాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆదిని ఒప్పించడానికి అభి ఏం చేయబోతున్నాడు? వీళ్ళందరూ కలిసి కృతి ఆది దగ్గర ఎలా చేయగలుగుతారా? ఆదికి కృతిపై ప్రేమ చిగురుస్తుందా? శ్రీవాణి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది? మహి గురించి వైదేహికి నిజం తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.